గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడ్ను అందరికీ నమస్కారం నేను స్వరూప పొట్లపల్లి వెల్కమ్ టు ఐ డ్రీమ్ ట్రంప్ దెబ్బకి ఇరవై లక్షల ఉద్యోగాలు భారతీయులవి ఊడిపోబోతున్నాయి అనే వార్తలు కూడా వినిపిస్తున్నాయి ఇంకొక వైపు ఎడ్యుకేషన్ వీసా మీద వెళ్ళి అక్కడ పార్ట్ టైం జాబ్స్ చేస్తే ఊరుకునేది లేదు మీ వీసాలను మేము రద్దు చేసేస్తామని ట్రంప్ అయితే స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు అసలు అక్కడ ఇంకా ఎలాంటి మెరిట్ స్కాలర్షిప్స్ పొందవచ్చు ఇప్పుడు అక్కడ ఉన్న విద్యార్థుల పరిస్థితి ఏంటి వీటన్నిటి మీద మనకి మంచి అనాలసిస్ అప్డేట్స్ని అందించడానికి అమెరికన్ స్టడీస్ ఎక్స్పర్ట్ డాక్టర్ రమేష్ కన్నగంటి గారు నాతో పాటు ఉన్నారు ఆయనతో మాట్లాడదాం సార్ నమస్తే నమస్తే స్వరూప పొట్లపల్లి గారు నమస్తే అండి థ్యాంక్స్ ఫర్ ఐ డ్రీమ్ అండ్ థ్యాంక్స్ ఫర్ యువర్ టైమ్ యా ప్లీజ్ మనం చూస్తూనే ఉన్నాం కదా దాదాపు ఒక నెల రోజులుగా ఈ చర్చ బాగా నడుస్తూనే ఉంది అక్కడ ఉన్న విద్యార్థులు ఇక్కడ ఉన్న తల్లిదండ్రులు చాలా టెన్షన్ పడుతున్నారు అలా ఎడ్యుకేషన్ వీసా మీద చదువుకోవడానికి వెళ్ళి పార్ట్ టైం జాబ్స్ చేయడం అనేది కరెక్టేనా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎఫ్ వన్ స్టూడెంట్ వీసా మీద వెళ్ళి ఎనఫై పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ యూ హౌ టు కాన్సన్ట్రేట్ ఆన్ ది కరికులం ఎడ్యుకేషన్ ట్వంటీ పర్సెంట్ యూ కెన్ ఆర్న్ మనీ టు సపోర్ట్ యువర్ లైవ్లీహుడ్ ఆర్ టు సపోర్ట్ యువర్ బ్రెడ్ అండ్ బటర్ ఇదండి కాన్సెప్ట్ ఈ కాన్సెప్ట్కి భిన్నంగా మన వాళ్ళు ఏం చేస్తున్నారంటే ట్వంటీ పర్సెంట్ ఎడ్యుకేషను ఎయిటీ పర్సెంట్ లైవ్లీహుడ్ అంటే ఎంప్లాయ్మెంట్ ఇది మొన్నటి వరకు చెల్లింది ఇక చల్లదు గో విత్ ఎ క్లారిటీ మీ ఇంటెంట్ కరెక్ట్గా ఉండాలి ఇంటెంట్ అంటే ఇంటెన్షన్ వెళ్ళే ఉద్దేశం నేను ఎఫ్ వన్ స్టూడెంట్ వీసా మీద వెళ్ళాను కాబట్టి వందకి వంద పర్సెంట్ ఎఫ్ వన్ స్టూడెంట్ వీసా తీసుకొని నా డిగ్రీ పూర్తి చేసుకొని మంచి నాలెడ్జ్ స్కిల్ యాటిట్యూడ్ గెయిన్ చేసి చేస్తే అక్కడ పని చేయండి లేకపోతే ఇండియా వచ్చి చేయండి లేకపోతే ప్రపంచం అంతా మీ ఫుట్బాల్ గ్రౌండ్ ఏదో ఒక కంట్రీకి వెళ్ళి చేయండి ఎందుకు మీకు నాలెడ్జ్ ఉంది స్కిల్ ఉంది యాటిట్యూడ్ ఉంది కాన్ఫిడెన్స్ ఉంది కంటెంట్ ఉంది క్యారెక్టర్ ఉంది కానీ ప్రోపాటు ఎక్కడ జరుగుతుందంటే ఇది వెళ్ళిన పని పక్కన పెట్టి పార్ట్ టైం జాబ్ అని వెల్త్ క్రియేషన్ అని ఎకనామిక్ యాక్టివిటీస్ మీద ఎక్కువ చేయాల్సి వస్తుంది మరి మరి అడగండి మన మనల్ని ప్రశ్నించవచ్చు కొంతమంది వ్యూవర్స్ ఇప్పుడు పేరెంట్స్ కానీ స్టూడెంట్స్ కానీ సార్ మరి ఎకనామిక్ చాలా ఇంపార్టెంట్ కదా ఫైనాన్షియల్ స్ట్రెంగ్త్ ఇంపార్టెంట్ కదా ఫైనాన్షియల్ ఫిట్నెస్ మరి ఎట్లానండి అండి అందుకని కనుక అంతేగా అందుకో అందుకోసమే కదా మేము పని చేస్తుంది అంటున్నారు బాబు ఫైనాన్షియల్ ఫిట్నెస్ ఎందుకు ఇంపార్టెంట్ మీకు స్టూడెంట్ దశలో ముఖ్యంగా స్టూడెంట్ గురించి మాట్లాడుతున్నా మీరు లోన్లు తీసుకొని వెళ్ళారు యాభై లక్షలు అరవై లక్షలు లోన్ తీసుకొని మిమ్మ మీ నాన్నగారు యొక్క ఆస్తులు పెట్టి వందకి వంద మంది అమెరికా వెళితే పది మంది మాత్రమే పది మంది పేరెంట్స్ మాత్రమే సొంతంగా ఒకేసారి డబ్బు కట్టగలిగిన శక్తి ఉన్నాడు పది మంది పేరెంట్స్ మిగతా తొంభై మంది పేరెంట్స్ ఎడ్యుకేషన్ లోన్ తీసుకోవాల్సిందే వాళ్ళ ఆస్తులు స్థలాలు పొలాలు తాకట్టు పెట్టి మరి మిమ్మ మీ నాన్నగారు జీవితాంతం వాళ్ళ తాత ముత్తాతలు ఇచ్చిన ఆస్తులు తాకట్టు పెట్టి యాభై అరవై లక్షలు మీకు ఇచ్చి అమెరికాలో ఒక యూనివర్సిటీకి పంపిస్తున్నారు టూ ఇయర్స్ కదా మరి ఎమ్మంటే మీకు అక్కడ ఏమైనా జాబ్ రెడీగా ఉందా మీ కోర్స్ అయిపోగానే రెడీగా లేదు ట్రంప్ వచ్చిన నేపథ్యంలో అసలు పరిస్థితి బాగోలేదు ఇప్పుడు అలాగని మీరేం డిసప్పాయింట్ అవ్వద్దు నేను ఏం చెప్తున్నానంటే ఇంత కష్టపడి యాభై లక్షల అరవై లక్షలు లోన్ తీసుకొని వెళ్ళారు కదా వెళ్ళబోయే ముందల ఒక చిన్న పాజ్ తీసుకోండి అంటే చిన్న స్టాప్ తీసుకోండి ఆలోచించండి యాభై అరవై లక్షలు కట్టి అమెరికా వెళ్ళి ఎంఎస్ చేయడానికి నేను వెళ్తున్నాను కదా వెళ్ళాల్సిన అవసరం ఏంటి యాభై అరవై లక్షలు కట్టకుండా స్కాలర్షిప్స్ ఏమైనా ఉన్నాయా ఉంటే ఎటువంటి స్కాలర్షిప్స్ ఉన్నాయి ఎలా అప్లై చేయాలి ఎలా ఆ స్కాలర్షిప్ ఇంటర్వ్యూ క్లియర్ చేస్తే యాభై లక్షలు తీసుకునే దాంట్లో యాభై అరవై లక్షలు తీసుకునే దాంట్లో కనీసం నేను కొంతవరకు స్కాలర్షిప్ కొట్టుకుంటే కొంతవరకు లోన్ తీసుకున్నా కానీ రేపొద్దున మా అమ్మ మా నాన్న మీద పైగా నా మీద ఆ ఒత్తిడి ఉండదు అనే ఒక మినిమం బ్రెయిన్ స్ట్రామింగ్ అంటారు అంటే మేధోమదనం చేయండి ముందు చూపుతో ప్రిడిక్టివ్గా ప్రియమిటివ్గా చేయబోయేదాన్ని ఆలోచించండి ఓకే మీలో ఎవరైనా ఈ ప్రోగ్రామ్ చూసి మెరిట్ స్కాలర్షిప్స్ యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాలో ఏమి ఉన్నవి అని తెలుసుకోవాలనుకుంటే నా పేరు డాక్టర్ రమేష్ ఐ ఐఎమ్ ద ఫౌండర్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ సెంటర్ ఫర్ హ్యూమన్ సెక్యూరిటీ స్టడీస్ మానవ రక్షణ అధ్యయన సంస్థ మర్రిచన్నారెడ్డి మానవ వనరుల అభివృద్ధి సంస్థ ఎంసీఆర్ హెచ్ఆర్డి ఇన్స్టిట్యూట్ రోడ్ నెంబర్ ట్వంటీ ఫైవ్లో మన సెంటర్ ఫర్ హ్యూమన్ సెక్యూరిటీ స్టడీస్ ఉంది అమెరికాలో చదువుకోవటానికి యుఎస్ ఇండియా ఎడ్యుకేషన్ ఫౌండేషన్ ఇచ్చే ఆరు రకాల స్కాలర్షిప్స్ మీకు ఇప్పుడే చెప్తాను నేను మీకు స్కాలర్షిప్ పేరు తెలియగానే మీకు స్కాలర్షిప్ రాదు దాన్ని క్లియర్ చేయడానికి కావాల్సిన నాలెడ్జ్ స్కిల్ యాటిట్యూడు యాప్టిట్యూడు మీకు దగ్గర ఉంటే ఒక ఎత్తు లేదనుకోండి మా దగ్గర రండి ఆ నాలెడ్జ్ స్కిల్ యాటిట్యూడు రూట్ ఫస్ట్ ఎట్లా అప్లై చేయాలి స్టేట్మెంట్ ఆఫ్ పర్పస్ ఎట్లా రాయాలి లెటర్ ఆఫ్ రికమెండేషన్ ఏంటి రీసెర్చ్ ఇంటర్న్షిప్స్ చేస్తే స్కాలర్షిప్ వచ్చింది రీసెర్చ్ ఇంటర్న్షిప్ చేయకుండా స్కాలర్షిప్ అప్లై చేస్తే ఎవరు స్కాలర్షిప్ వచ్చినా కానీ మళ్ళీ ఆ టాప్ టెన్లో ఎలా ఉండాలి అనే వాటి మీద మేము మీకు ప్లాన్ ఏ ప్లాన్ బి ప్లాన్ సి రూట్ మ్యాప్ చెప్తాం యుఎస్ ఇండియా ఎడ్యుకేషన్ ఫౌండేషన్ ద్వారా మనకి అబ్దుల్ కలాం ఫెలోషిప్ ఉంది నెహ్రూ ఫెలోషిప్ ఉంది జూనియర్ ఫుల్ బ్రైట్ ఉంది సీనియర్ ఫుల్ బ్రైట్ ఉంది హ్యూబర్ట్ హంప్రీ ఫెలోషిప్ ఉంది ఐవీఎల్పి ఫెలోషిప్ ఉంది రోడ్స్ స్కాలర్షిప్ ఉంది ఇంకా నేను చెప్పుకుంటా పోతే ఇంకో పదిహేను స్కాలర్షిప్స్ ఉన్నాయి ఈ పదిహేను స్కాలర్షిప్స్లో ఏదో ఒక స్కాలర్షిప్ కొట్టినా మీ అమ్మ మీ నాన్న దగ్గర మీరు ఇబ్బంది పడకుండా వాళ్ళు ఎడ్యుకేషన్ లోను యాభై అరవై లక్షలు పెట్టకుండా కాలర్ ఎగరేసుకొని పుష్పగాడి స్టైల్లో హ్యాపీగా వెళ్ళి అంటే గుడ్ యాటిట్యూడ్తో కాన్ఫిడెన్స్తో నేను ఎవరినో అడుక్కొని యాభై అరవై లక్షలు లోన్ పెట్టుకొని ఆ లోను ఇంట్రెస్ట్లు బ్యాంక్ నుంచి లెటర్లు లవ్ లెటర్స్ లాగా బ్యాంక్ నుంచి లెటర్స్ వస్తూ ఉంటాయి లోన్ సమయం దగ్గరికి వచ్చింది కట్టండి ఈఎంఐ అని అక్కడ మీకు జాబ్ దొరకదు అమెరికాలో ఇమ్మీడియట్గా ఆ కోర్స్ అయిపోగానే అక్కడ మిమ్మల్ని రమ్మనలేక ఇక్కడ ఉంచు వదులుకోలేక మీ తల్లిదండ్రులు పడే మనోవేదన ఒకటి మీరు అక్కడ అయ్యో మా తల్లిదండ్రులు ఎంత కష్టపడుతున్నారు ఇప్పుడు నేను డబ్బులు అడిగితే ఆల్రెడీ నాకు ఎంఎస్ కోసం యాభై అరవై లక్షలు పెట్టారు అని మీరు పడే వేదన అక్కడ అక్కడ మీరు వేదన పడుతున్నారు ఇక్కడ తల్లిదండ్రులు వేదన పడుతున్నారు ఇంక ఉపయోగం ఏంటి కాబట్టి దయచేసి స్కాలర్షిప్స్ను యూటిలైజ్ చేసుకోండి మేడం గారు ఇవి కాకుండా అమెరికా చెప్పేప్పుడు నార్వే స్వీడన్ ఇజ్రాయిల్ ఆస్ట్రేలియా కెనడా యూకే ఫ్రాన్స్ జర్మనీ అన్నిటికీ మించి జపాన్ సౌత్ కొరియా ఈ పన్నెండు దేశాల్లో కూడా భారత ప్రభుత్వానికి సంబంధించిన మినిస్ట్రీ ఆఫ్ హ్యూమన్ రీసోర్స్ డెవలప్మెంట్ ఎంహెచ్ఆర్డి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మీరు ఢిల్లీలో పనిచేశారు స్వరూప గారు ఇండియా గేట్కి దగ్గరలో శాస్త్రిభవన్ అని ఉంటుంది ఆ భవన్లో ఈ స్కాలర్షిప్ ఇంటర్వ్యూలు జరుగుతాయి ఈ స్కాలర్షిప్ ఇంటర్వ్యూ అటెండ్ అవడానికి కూడా మీకు ట్రైన్ టికెట్ గవర్నమెంటే ఇచ్చింది ఆన్లైన్లో కొన్ని అటెంప్ట్ చేయొచ్చు కొన్ని ఆఫ్లైన్లో వెళ్ళి చేయాలి ఈ స్కాలర్షిప్ని క్లియర్ చేయాలంటే మూడు రకాల దశలు ఉంటాయి ఫస్ట్ మీరు అప్లై చేయాలి రెండు స్క్రూటినైజేషన్ అయిపోయిన తర్వాత మీరు ప్రపోజల్ పంపించమంటారు ఈ పదిహేను పదహారు దేశాల్లో ఏ యూనివర్సిటీకి అప్లై చేయాలనుకుంటున్నారు ఏ డిపార్ట్మెంట్కి అప్లై చేయాలనుకుంటున్నారు వాళ్ళతో కూడా మీరు కమ్యూనికేషన్ ఏర్పాటు చేసుకొని థర్డ్ స్టేజ్లో ఈ ఇంటర్వ్యూ క్లియర్ చేస్తే ఢిల్లీ భవన్ ఇంటర్వ్యూ క్లియర్ చేస్తే మీకు ఆ దేశంలో చదువుకోవడానికి స్కాలర్షిప్పు ఫ్లైట్ టికెట్ మెడికల్ ఇన్సూరెన్సు అన్నిటికి మించి స్టైఫండు ఇస్తారు నేను అట్లా ఇజ్రాయెల్లో మూడు సంవత్సరాలు చదువుకున్నా మూడు సార్లు ఇజ్రాయలీ గవర్నమెంట్ స్కాలర్షిప్ సెలెక్ట్ అయ్యా మా నాన్నగారు వ్యవసాయ కూలీ మాది తెనాలి డిగ్రీ వరకు తెలుగు మీడియం ఇంటర్మీడియట్ తప్పిన వాడిని నేను ఇజ్రాయెల్లో మూడేళ్ళు ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు చేత నేను బ్రేక్ఫాస్ట్ తీసుకొని ఆయన ఆశీర్వాదం తీసుకొని అంటే ఆ టైంలో అప్పుడు ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు ఉన్నారు నేను ఆ టైంలో ఇజ్రాయెల్ దేశంలో టూ ఇయర్స్ చదువుకొని వచ్చా డాక్టరేట్లో వన్ ఇయర్ పోస్ట్ డాక్టరేట్ దాని తర్వాత అమెరికాలో ఇంటర్నేషనల్ విజిటర్ లీడర్షిప్ ప్రోగ్రామ్ ద్వారా ఐవీఎల్పి ఫెలోషిప్ ద్వారా మళ్ళీ అమెరికన్ గవర్నమెంట్ నన్ను సెలెక్ట్ చేసి ఎమర్జింగ్ లీడర్స్కి ఇస్తారు నాకు ఎడ్యుకేషన్ రంగంలో వచ్చింది అమెరికన్ స్టడీస్ని ఎలా డెవలప్ చేయాలి కరికులమ్ని అనే అంశం మీద ఐ హావ్ బీన్ సెలెక్టెడ్ బై ది యూఎస్ స్టేట్ డిపార్ట్మెంట్ టు రిప్రజెంట్ ఇండియా ఇన్ యునైటెడ్ స్టేట్స్ ఐ హ్యాడ్ బీన్ టు టెన్ అమెరికన్ యూనివర్సిటీస్ ప్లస్ సిఎన్ఎన్ హెడ్ క్వార్టర్స్ కోకోకోలా కంపెనీ హెడ్ క్వార్టర్స్ మార్టిన్ లోదర్ కింగ్ గాంధీ ఫౌండేషన్ ఇన్ అట్లాంటా సియాటల్ ఇవన్నీ నార్త్ సౌత్ ఈస్ట్ వెస్ట్ మొత్తం తిరగటానికి ఆయన ఖర్చు మొత్తాన్ని అమెరికన్ గవర్నమెంట్ భరించింది గ్రేట్ ఇవన్నీ మీకు ఎందుకు చెబుతున్నాను అండి స్వరూప గారు నేను చేయగలిగిన లేనిది మీరు నాకన్నా స్మార్ట్ మీరు నాకన్నా కష్టపడతారు మీరు నాకన్నా అంబిషియస్ మీరు ఎందుకు చేయలేరు ఇన్ఫర్మేషన్ రావాల్సిన విధంగా మీకు రావటం లేదు ఒకవేళ తెలిసినా కానీ కొంతమంది స్టూడెంట్స్ అబ్బా ఈ కష్టం యాడ్ పడతాంలే మనం ఇంత హార్డ్ వర్క్ యాడ్ చేస్తాం స్కాలర్షిప్ అంటే మళ్ళీ ప్రిపేర్ అవ్వాలి కాంపిటీషన్ ఉంటుంది నేషనల్ లెవెల్ కాంపిటీషను ఇవన్నీ ఉంటాయి మరి అలా అనుకుంటే మరి యాభై అరవై లక్షల రూపాయలు నీకు యాభై అరవై లక్షల రూపాయలు స్కాలర్షిప్ రావాలి అంటే నువ్వు ఇంకొక నాలుగు గంటలు ఎక్స్ట్రా కష్టపడి ట్వంటీ ట్వంటీ సిక్స్లో అమెరికా వెళ్దాం అనుకుంటున్నావు కదా అనుకో ట్వంటీ ట్వంటీ ఫైవ్లో వెళ్దాం అనుకుంటున్నావు ట్వంటీ ట్వంటీ సిక్స్లోనే వెళ్ళు అమెరికా అవన్నీ ఇక్కడ పనిచేయి ఇండియాలో ఈ స్కాలర్షిప్ కొట్టేళ్ళు నీకు ఆ యాభై అరవై లక్షలు లోన్ నేను నితమే పడదుగా మిమ్మ నాన్న మీద సో ఇలా యూ హ్యావ్ టు స్ట్రెంగ్త్ ఏంటి నీ వీక్నెస్ ఏంటి నీ ఆపర్చునిటీ ఏంటి నీ థ్రెట్ ఏంటి స్వాట్ అనాలసిస్ అంటర్ ఎస్డబ్ల్యూ ఓటీ చేసుకొని మేధోమదనం చేసుకొని మాలాంటి వాళ్ళని సంప్రదించి ఇంకా వేరే పెద్దవాళ్ళు చాలామంది ఉన్నారు మమ్మల్ని ఒక్కళ్ళే సంప్రదించమని మేం కోరట్లేదు మీకు సంప్రదించాలనుకుంటే యూ క్యాన్ ప్లీజ్ సెంటర్ ఫర్ హ్యూమన్ సెక్యూరిటీ స్టడీస్ మా దాంట్లో థర్టీ టు ఫార్టీ ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్స్ రిటైర్ అయిన వాళ్ళు ఉన్నారు కొంతమంది సర్వింగ్ ఉన్నారు వీఆర్ నాట్ ఫర్ ప్రాఫిట్ నాన్ పొలిటికల్ నాన్ గవర్నమెంటల్ రీసెర్చ్ ఆర్గనైజేషన్ వర్కింగ్ ఆన్ ఇండియాస్ ఇంటర్నల్ సెక్యూరిటీ అండ్ ఫారెన్ అఫేర్స్ ఆఫ్ ఇండియా ఇన్ హైదరాబాద్ సెంటర్ ఫర్ హ్యూమన్ సెక్యూరిటీ స్టడీస్ని సంప్రదించండి వీల్ హెల్ప్ యూ అసలు ఎన్ని ఉన్నాయని తెలియాలి మీకు ఫస్ట్ తర్వాత మీరు అప్లై చేయాలి సో థ్యాంక్స్ టు ఐ డ్రీమ్ థ్యాంక్స్ టు స్వరూప గారు స్వరూప పట్లపల్లి గారు ఫర్ గివింగ్ దిస్ వండర్ఫుల్ ఆపర్చునిటీ ఆఫ్ డైలాగ్ అండ్ ఇంటరాక్షన్ ఉచ్ ఈస్ గోయింగ్ టు హెల్ప్ యూ ఇర గ్రేట్ ఎక్స్టెంట్ టు హావ్ యువర్ అమెరికన్ డ్రీమ్ రియాలిటీ రమేష్ గారు ఈ సందర్భంగా మనం ఒక్కసారి మన ఎడ్యుకేషన్ సిస్టం గురించి కూడా మాట్లాడుకోవాలి ఎందుకంటే చదువుకోవడానికి యాభై అరవై లక్షలు ఎడ్యుకేషన్ లోన్ తీసుకొని వెళ్తున్నారు అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ రెక్కలు ముక్కలు చేసుకుని పిల్లలు చదువుకుంటూ ఉద్యోగాలు చేస్తున్నారు పార్ట్ టైం రెస్టారెంట్స్ లో పనిచేయడం పెట్రోల్ బంకుల్లో బార్స్ లో ఇంత కష్టపడుతున్నారు సరే ట్రంప్ బ్రేక్ లేసాడు ఆయన తిట్టుకుంటున్నారు మన ఎడ్యుకేషన్ సిస్టమ్ ఏంటి ఇక్కడ చదవలేమా ఇక్కడ లేదా ఆ చదువు మంచి అండి ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ చదువు ఉంది మన దగ్గర లేకపోతే మన ఐఐటీస్ మన ఐఐఎంస్ మన ఎన్ఐటీస్ మన ఎన్నో సైన్స్ టెక్నాలజీ ఇంజనీరింగ్ మ్యాథమెటిక్స్ అండ్ మెడిసిన్ లో మనం తురుముకు అన్నాం అంటే గర్వంతో చెప్పట్లేదు వెరీ హంబుల్ అని చెప్తున్నా మనము ఒక వేద భూమి ఒక కర్మభూమి మన జన్మభూమి చాలా గొప్ప భూమి మనకి ఆ యొక్క తెలివితేటలు ఆ సాహిత్యము అన్నీ మనకి ఉన్నవి మనకు ఉన్నాయి కాబట్టి అమెరికా మనల్ని అడుగుతుంది ఇది అమెరికా మనం ఏదో అమెరికా దగ్గరికి వెళ్తాం కాదు అమెరికన్స్ ఆర్ యాక్చువల్లీ ఇన్వైటింగ్ ఇండియన్స్ టెక్కిస్ అయితే మరి అంటే నెత్తివే పెట్టుకొని చూసుకుంటున్నారు అమెరికా వాళ్ళు ఎందుకు వాళ్ళకి ఎక్కువ ట్యాక్స్ కడుతుంది మనమే వాళ్ళకి కావాల్సిన ప్రతి పని మనం తక్కువ డబ్బుకు చేసి పెడుతుంది మనమే లేబర్ అమెరికాలో ఒక వైట్ స్కిన్ అతను కనుక అమెరికన్ గవర్నమెంట్ కానీ అమెరికన్ ప్రైవేట్ కంపెనీ కానీ హైర్ చేస్తే ఎంత కట్టాలి మనకేంటి ఇక్కడ అమీర్పేట్ నుంచి హైటెక్ సిటీ వరకు హైటెక్ సిటీ మన సైబరాబాద్ వరకు ఇన్ని వేల మంది అమెరికా యొక్క ఎకానమీని రిచ్ చేయడానికి ఇక్కడ రాత్రి వాళ్ళు కష్టపడుతున్నారు బయోలాజికల్ క్లాక్కి వ్యతిరేకంగా నైట్ పొట్ కూడా ఇక్కడ పనిచేస్తున్నారు మన వాళ్ళు మన వాళ్ళు చేసే పని మూలాన వాళ్ళు వేల కోట్ల డాలర్లు వాళ్ళు అక్కడ దండుకుంటున్నారు వాళ్ళు మన వాళ్ళకి ఎంత చిన్న పీరియట్ ఇస్తున్నారు ఇక్కడ సో ఇవన్నీ మనకు తెలుసు తెలిసి తెలిసి ఎందుకు వెళ్తున్నాం ఆ చట్టంలో కంటే అదే ఇన్వెన్షన్ కనుక మనం చేయగలిగితే వై ఓన్లీ ఫేస్బుక్ బై అమెరికా వై నాట్ బై ఇండియా అంటే మీరు చాలామంది అడగొచ్చు మళ్ళీ నన్ను చాలా తెలివిగా సార్ ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎక్కడ ఉంది సార్ మీరు ఏమంటున్నారు గవర్నమెంట్ మనకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు కదా అంటున్నారు అరే బాబు ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ని ఉపయోగించుకొని శ్రద్ధగా చేస్తే డీప్ సీక్ ఆర్ వన్ మోడల్ని చైనా వాడు చేశాడయ్యా మనం ఎందుకు చేయలేము మనకేం తక్కువ చేయాలనే దమ్ము చేయాలనే కొత్త నిశ్చయము దృఢ నిశ్చయం నీ కుండి నీ భారతదేశ త్రివర్ణ పతాకం రెపరపడాలనే కసు ఉంటే యూ కెన్ డూ ఇట్ నో ఈ స్టాపింగ్ యూ టు డూ దట్ రాజ్యం వీరభోజ్యం అన్నారు వీరుల్లే రాజ్యం నాయకత్వం ఎవడు నీకు ప్లేట్లో పెట్టింది ఎవడు యూ హెవ్ టు క్లెయిమ్ లీడర్షిప్ బై షోయింగ్ యువర్ మెటల్ అనేది ఇది మన మైండ్ సెట్లోకి వెళ్ళాలి మేడం లాట్ ఆఫ్ డేటా సెట్ ఈస్ దేర్ మైండ్ సెట్ మ్యాచ్ అవ్వాలి దానికి డాలర్ డ్రీమ్స్ వేటలో ప్రాక్టికల్ గా ఏం జరుగుతుంది అనేది తెలుసుకోకుండా వెళ్తున్న వాళ్ళకి చాలా బాగా మీరు అనాలిసిస్ ఇచ్చారు థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ మేడం థ్యాంక్ వెరీ మచ్